నీవు అందరికంటే ఉన్నత స్థితికి ఎదుగుదువు. ఆమేన్. ఆగు బిడ్డ, ఇది విను. ఈ రోజు నీ కోసం ఒక దివ్య ఆశీర్వాదం సిద్ధంగా ఉంది. నీవు అందరికంటే ఉన్నత స్థితికి ఎదుగు.
కాపాడండి, కాపాడండి!
భయపడకు, నేనున్నాను. ఈరోజు నీవు క్షమించబడ్డావు. నీ పాపమంతా తొలగిపోయింది. నీ ఇంటి సమస్యలు నాకు తెలుసు. మీ కుటుంబం పడుతున్న బాధను నేను చూస్తున్నాను. శాంతి వస్తుంది. నేను నీతో ఉన్నాను. విను నా బిడ్డ, నీ ఇంటిలో కన్నీళ్లు ఆగిపోతాయి. ప్రేమ తిరిగి వస్తుంది. నేను మీ ఇంటిని ఆశీర్వదిస్తాను. భయపడకు.
నీ కుటుంబం కోసం చేసిన ప్రార్థన విన్నాను. మీ ఇంటికి శాంతి పంపుతున్నాను. నీ ఒంటరివాడు కాడు. నేను నీ దేవుడను.
బిడ్డ, నీ కన్నీళ్లు నాకు తెలుసు. నీ అప్పుల భారం నాకు అర్థమైంది. భయపడకు. ఈ అప్పులు శాశ్వతం కావు. నీవు పైకి లేస్తావు. నీ జీవితం మారుతుంది. నేను నీ దేవుడను. భయపడకుము. నీవు ఒంటరివాడు కాడు. నేను నీతో ఉన్నాను. నీ అవసరాలు నాకు తెలుసు. నీ పరిస్థితి ఈ రోజే మారుతుంది. నమ్ము. ఆశీర్వదించబడ్డారు. మీ అప్పుల భారం తొలగిపోతుంది. మీ కష్ట సమయాలు గడిచిపోతాయి. భయపడవద్దు. నేను మీతో ఉన్నాను బిడ్డ.
లేవు. దేవుడు ఈ రోజు నీ కోసం మార్గం తెరుస్తాడు. ఈ రోజే ఆశ పెట్టుకో. నీ ఒంటరిగా లేవు. దేవుడు ఈ రోజు నీ కోసం మార్గం తెరుస్తాడు. ఈ రోజే ఆశ పెట్టుకో. నీ ఒంటరిగా లేవు. దేవుడు ఈ రోజు నీ కోసం మార్గం తెరుస్తాడు. ఈ రోజే ఆశ.
నీ బాధను ఎవరికీ చెప్పలేకపోయినా మన దేవుడైన యెహోవాకు అంతా తెలుసు. నీ పాపాలను యెహోవా దగ్గర ఒప్పుకొని ఆయనకు వదిలేయండి. నీ బాధను ఎవరికీ చెప్పలేక ఈ క్రిస్మస్కి మీ జీవితంలోకి వెలుగు వచ్చేసిందని నమ్మండి. నీవు నమ్మిన వారు నిన్ను మోసగించిన, నీవు ప్రేమించిన వారు నిన్ను వద్దనుకున్నా బాధపడకు. అంతా నీ మంచికే. నువ్వు ఓడి నీ ప్రార్థన వ్యర్థం కాదు బిడ్డ. నీ ప్రార్థనకు సమాధానం సిద్ధంగా ఉంది. ఈ రోజు నుంచే నీ జీవితానికి కొత్త ఆరంభం. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. నమ్ము. నీ బిడ్డ, ఇప్పటి వరకు మూసుకుపోయిన తలుపులు ఈ రోజు నీ కోసం తెరుచుకుంటాయి. నమ్ము. నేను నీకు కొత్త మార్గం చూపిస్తున్నాను. నా బిడ్డ, నీ దేవుని నమ్మినవాడు ఎన్నటికీ వాడిపోడు. ఎల్లప్పుడూ ఫలభరితంగా ఉంటాడు. దేవుని ఒక యువకుడు నది తీరంలో కూర్చొని ఉండగా అనుకోకుండా.